Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక చిన్న పాట పాడుకుందాం. నూతనముగ దిన దినము నిలచు నీదు వాత్సల్యత మాపై, నూతనముగ దిన దినము నిలచు నీదు వాత్సల్యత మాపై, ఖ్యాతిగా నిలచే నీ నామమును కీర్తించెదమెప్పుడు, ఖ్యాతిగా నిలచే నీ నామమును కీర్తించెదమెప్పుడు. ప్రీతితో మా స్తుతులార్పించెదము దాక్షిణ్యా ప్రభువా, ప్రీతితో మా స్తుతులార్పించెదము దాక్షిణ్యా ప్రభువా. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. వాక్యం చదువుకుందాము. అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు చదువుకుందాం. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘ శాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికంతోనూ నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ చదువుకున్నటువంటి లేఖన భాగం ఉదయకాలంలో దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప ఆజ్ఞ అయి ఉంటుంది. ఎందుకంటే ఈనాడు సహోదరుల మధ్య, అన్నదమ్ముల మధ్య, సంఘాల మధ్య, విశ్వాసుల మధ్య ఈ లక్షణాలు లేని కారణాన ఇది మనం అన్వయించుకోవచ్చు. సహోదరుల మధ్య సమాధానం లేదు, సంఘాల మధ్య సమాధానం లేదు, ప్రేమ కలిగి ఒకరినొకరు సహించుకునేది లేనే లేదు.
అన్యుల కంటే భయంకరంగా మన మధ్యలో తగువులు, కొట్లాటలు, మనస్పర్ధలు, మాట్లాడుకోకపోవడాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు పౌలు ఆనాడు ఎఫెసు సంఘంలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఈ విధంగా ఉండి ఉండవచ్చు. అందుకే ఆయన ప్రభువును బట్టి మిమ్మల్ని నేను బ్రతిమలాడుకొనుచున్నాను అంటున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనము పద్దెనిమిదవ వచనంలో చూసినట్లయితే సగభాగంలో, ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుచున్నానంటాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనలో విశ్వాసము, మనలో ఆత్మీయ స్థితి ఎదగాలని మనము దేవుని యందు వేరుపారి, ప్రేమయందు వేరుపారి ఈ లోకములో యేసుక్రీస్తు ప్రేమను అందరికీ పంచాలని ఈ యొక్క వాక్యం మనకు కూడా హెచ్చరికగా ఉన్నది. అలనాడు పౌలు అది అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విశ్వాసులకు ఇచ్చినటువంటి హెచ్చరికతో కూడినటువంటి విన్నపం ఈనాడు యేసయ్య మనకు కూడా మరి వాక్కుల ద్వారా హెచ్చరిస్తున్నాడు. మనమందరి ఎడల ప్రేమ కలిగిన వారమై, సహోదరుల మధ్య శాంతి సమాధానము ఓపిక కలిగినటువంటి వారమై, అందరం సమన్వయంతో క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూస్తూ సంఘాలలో, మన కుటుంబాలలో ప్రేమ కలిగి జీవించడానికి ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీ ప్రేమ చాలా గొప్పది. నీవు మమ్మల్ని అంతం వరకు ప్రేమించినావు. నీ ప్రాణం పోయేంత వరకు మమ్మల్ని ప్రేమించినావు. ఇప్పుడు నువ్వు ప్రేమిస్తున్నావు. ప్రభు, మేము ఇంకనూ పాపులమై ఉండగానే నీవు మా కొరకు కలువరి సిలువ ఎక్కావు. నీది ఎంత పెద్ద ప్రేమ నాయన. నిన్ను పోలి మేము ఈ లోకంలో మేమందరము ప్రేమ కలిగి సహనంతో ఆత్మ కలిగించు సమాధానం అనేటువంటి బంధంలో మేము బంధించబడి నీ కొరకు ఈ లోకంలో జీవించడానికి సహాయపడుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వందనాలందరికీ.